హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి న్యూ ఇయర్ స్పెషల్గా కేక్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అది కూడా హెల్దీ అండ్ టేస్టీ కేక్ అనమాట. రాగి పిండితో బెల్లంతో చేస్తున్నాను ఈ కేక్. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో పెరుగు, ఎగ్ లాంటివి కూడా వాడట్లేదు. ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసుకోవచ్చు ఈ కేక్ని. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ముందుగా అయితే ఈ కేక్ కోసం నేను చిన్న చిన్న టీ కప్స్ ఉంటాయి కదా, పేపర్ కప్స్, అవి తీసుకున్నాను. మీరు కావాలంటే ఒకే బౌల్లో అయినా చేసుకోవచ్చు. నేను ఇలా కొంచెం వెరైటీగా ఉంటుంది, పిల్లలకి ఒక్కొక్క కప్పు ఇచ్చేసేయచ్చు అని చెప్పేసి ఇలా టీ కప్స్లో చేస్తున్నాను. ముందుగా అయితే ఈ టీ కప్స్కి కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకోండి. తర్వాత వీటిని పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక కప్పు బెల్లం తీసుకున్నాను తురుముకొని. ఈ బెల్లం తురుములో ఒక పావు కప్పు దాకా ఆయిల్ వేసుకోండి. రిఫైన్డ్ ఆయిల్ ఏదైనా తీసుకోవచ్చు, లేదా నెయ్యి అయినా తీసుకోవచ్చు, నెయ్యి ఉంటే. తర్వాత ఒక చిటికెడు ఉప్పు వేసుకొని ఒక నాలుగైదు యాలకులు కూడా వేసుకొని ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. ఇలా బెల్లము ఆయిల్ కాస్త కలిసిన తర్వాత ఇందులో ఒక ముప్పావు కప్పు దాకా పాలు వేసుకుంటున్నాను, కాచి చల్లార్చిన పాలు. వీటిని కూడా కలిపి మొత్తం బెల్లం బాగా కలిసేంత వరకు ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పాలు బెల్లం అంతా బాగా కలిసిన తర్వాత ఇందులో ఒక కప్పు రాగిపిండి వేస్తున్నాను. ఒక కప్పు రాగిపిండి అయితే అరకప్పు గోధుమ పిండి తీసుకోండి. ఒక కప్పు బెల్లానికి ఒకటిన్నర కప్పు పిండి సరిపోతుంది. తర్వాత ఇందులో మరొక అరకప్పు దాకా పాలు వేస్తున్నాను. ముందుగా ఒక ముప్పావు కప్పు పాలు వేసుకున్నాను. తర్వాత ఒక అరకప్పు పాలు వేసుకొని మొత్తాన్ని ఇలా ఫైన్గా మిక్సీ పట్టుకున్నాను. మొత్తం బాగా కలిసేంత వరకు ఇలా మిక్సీ పట్టుకొని తర్వాత ఇందులో ఒక పావు స్పూన్ దాకా వంట సోడా వేసుకోండి. ఒక అర స్పూన్ దాకా బేకింగ్ పౌడర్ వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర బేకింగ్ పౌడర్ లేనట్లయితే మొత్తం ఒక అర స్పూన్ దాకా వంట సోడానే వేసుకోండి. ఇలా వేసుకొని మరీ ఎక్కువసేపు కాకుండా ఈ పౌడర్ మొత్తం పిండిలో బాగా కలిసేంత వరకు ఒక్కసారి అలా మిక్సీ పట్టుకున్నారంటే ఈ కన్సిస్టెన్సీలో వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని మీ దగ్గర ఏదైనా కుక్కర్ కానీ లేదా కడాయి కానీ పెద్దది ఉంటే అదైనా తీసుకోవచ్చు. నేనైతే ఇలా ప్యాన్లో చేస్తున్నాను. తర్వాత రెడీ చేసుకున్న టీ కప్స్ ప్లేట్ని ఇందులో అడ్జస్ట్ చేసుకొని ముందుగా రెడీ చేసుకున్న పిండిని ఈ టీ కప్స్లో నింపుకోవాలి. ఫుల్గా టీ కప్ అంతా నిండేలాగా వేయకండి రాగి పిండి, ఇలా కాస్త వెల్తీగా ఉండేట్లుగా వేయండి. ఎందుకంటే కేక్ తర్వాత పొంగుతుంది కాబట్టి నిండా వేశారంటే కింద పడిపోతుంది. సో ఇలా ఒక పావు వంతు వెల్తీగా ఉండేట్లుగా కప్పు పిండిని నింపుకోవాలి. తర్వాత మూత పెట్టేసి ఒక ముప్పై నిమిషాల పాటు కేక్ని బేక్ చేసుకోవాలి. టీ కప్స్ అయినా సరే ముప్పై నిమిషాలు పడుతుంది. ఈ ముప్పై నిమిషాల్లో మధ్యలో ఇలా బాగా పొంగిన తర్వాత పైనుండి కొన్ని టూటీ ఫ్రూటీ వేస్తున్నాను. ఇంకా కేక్ బేక్ అవ్వలేదండి. ఒక ఇరవై నిమిషాల తర్వాత ఇలా టూటీ ఫ్రూటీ వేస్తున్నాను. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు, లేదా డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చు. మొత్తంగా ముప్పై నిమిషాల్లో పది నిమిషాలు అయితే హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి.
మిగతా పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. తర్వాత ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా మొత్తంగా ముప్పై నిమిషాలు కేక్ని బేక్ చేసుకున్న తర్వాత ఒక టూత్ పిక్ కానీ చాక్ కానీ తీసుకొని ఇందులో ఇలా గుచ్చి చూసారంటే పిండి అంటుకోకపోతే కేక్ మనకి రెడీ అయిపోయినట్లే. పిండి ఒకవేళ అంటుకున్నట్లయితే మరొక పది నిమిషాలు స్టవ్ని సిమ్లో పెట్టుకొని బేక్ చేసుకొని ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇలా కాస్త చల్లారిన తర్వాత కనుక కప్ నుండి కేక్ని సెపరేట్ చేసుకున్నారంటే ఈజీగా వచ్చేస్తుంది ప్రతి ఒక్క కేక్ కూడా. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా బేక్ అయిపోయిందో, చాలా సాఫ్ట్గా స్పాంజీ లాగా ఉంటుంది. ఇందులో మనం ఎగ్, పెరుగు లాంటివి వేయలేదు, పంచదార కూడా వేయకుండా బెల్లంతో రాగిపిండితో హెల్దీగా కేక్ని ప్రిపేర్ చేసాము. తప్పకుండా మీరు కూడా ఈ న్యూ ఇయర్ రోజు ఇలా హెల్దీగా టేస్టీగా కేక్ని ప్రిపేర్ చేసి పిల్లలకి పెద్దవాళ్ళకి సర్వ్ చేయండి. చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. బయట నుంచి తెచ్చుకునే కేక్స్ కంటే కూడా ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నామంటే హెల్త్కి కూడా మంచిది. ఈ కేక్ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలా మీరు కప్స్లో ఇష్టపడకపోతే ఒకేసారి ఒక పెద్ద బౌల్లో అయినా సరే కేక్ని బేక్ చేసుకోవచ్చు. Thank you for watching friends. Bye.